ఎంత దాచుకుందామన్నా దాగనివి ఈ రూపాయలు కదా. ఎంత భద్రపరుచుకుందామని లోపల జిప్లో పెట్టుకొని ప్రయాణం చేసినా అవి చెల్లించే సమయానికి చెల్లించి ఆటో దిగాల్సిందే కదా. ఇప్పుడైతే ఫ్రీ బస్ ఉందనుకోండి, అది వేరే విషయము. అయితే కిరాణము, కూరగాయలు, వాటర్ వాటర్ ఒకప్పుడైతే మనం అసలు కొనకపోయేది కదా. మనం బయటికి ఎక్కడైనా యాత్రలకు, ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా కూడా ఒక గాజు పా గాజు పాత్రలో కానీ, స్టీల్ కమండలం లాంటి ఒక పాత్రలో కానీ నీళ్ళని తీసుకెళ్లే వాళ్ళము. ఇప్పుడైతే ప్రతి ఒక్కటి ప్లాస్టిక్ కవర్ నుంచి ప్లాస్టిక్ బాటిల్ వరకు అన్నీ ఈ రూపాయలను ఉపయోగించే మనం కొనుక్కుంటున్నాం. అయితే మనము ఎంత జాగ్రత్తగా భద్రపరుచుకొని ఈ రూపాయిని మనం ఖర్చు చేయొద్దు అని అనుకున్నా కూడా వా అవి బయటికి వెళ్ళిపోతూనే ఉంటాయి కాళ్ళున్న మనుషుల్లాగా కదా. అయితే మనల్ని మనం మోసపరుచుకుంటున్నాం. అవును, కరెక్టే, నేను చెప్పింది నిజమే, మీరు విన్నది నిజమే. అదేంటంటే ఇక్కడ చూడండి, ఈ నోట్ల సైజు చూడండి, ఈ కాయిన్స్ సైజు చూడండి. పది రూపాయలతోటి ఈక్వల్గా వంద రూపాయలు ఉంది. అంటే విలువ పడిపోయింది అనుకోవచ్చా, లేకపోతే ఒక్కొక్కసారి మనము పప్పులో కాలేసినట్టు ఆటో ఎక్కుతాం. ఎగ్జాంపుల్గా చెప్తాను. ఆటో ఎక్కినప్పుడు ఆటోలో కరెంట్ ఉండదు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి కలర్ లైట్లు ఉంటాయి ఆటోలో. ఆ కలర్ లైట్ల వెలుగులో మనకి పది రూపాయల నోటు తెలియదు, ఇరవై రూపాయల నోటు తెలియదు. ఇంకా ఇరవై రూపాయల నోటు పెట్టలేదు నేను ఇక్కడ. ఇరవై రూపాయల నోటు కూడా ఒక్కొక్కసారి మోసం చేస్తూ ఉంటుంది మనల్ని. ఇరవై రూపాయల నోటు, రెండు వందల రూపాయల నోటు ఒకటేలాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఐదు వందల నోటు కూడా అసలుకి వెయిట్ లేదు, సైజు కూడా పెద్దగా లేదు. సైజులు ఈక్వల్గా ఉన్నాయి, వెయిట్లు ఈక్వల్గా ఉన్నాయి. చాలాసార్లు మోసపోతూ ఉంటామండి, మనంతకు మనమే మోసపోతూ ఉంటాం. ఇక్కడ చూడండి, ఇరవై రూపాయల బిల్ల ఒకటే అంతుంది, పది రూపాయల బిల్ల కూడా ఒకటే సైజులో ఉంది, ఒకటే వెయిట్లో ఉంది. చిన్నప్పుడు నేను నైంటీస్లో పెరిగిన అమ్మాయిని. నైంటీస్లో నేను చూసిన నాణ్యాలు ఐదు రూపాయల బిల్ల, ఐదు పైసల బిల్ల, పది రూ పది పైసల బిల్ల, ఇరవై పైసల బిల్ల, పావలా బిల్ల, ఆటనా బిల్ల, తర్వాత రూపాయి, రూపాయి తర్వాత కొద్దిగా పెద్ద అయ్యాక రెండు రూపాయల బిల్ల వచ్చేసింది. తర్వాత ఒక సైజులో మందపాటిగా ఉండే ఐదు రూపాయల బిల్లని చూసాను. తర్వాత చిన్న సైజులోకి వచ్చేసింది ఐదు రూపాయల బిల్ల. తర్వాత ఈ పది రూపాయల బిల్లలు వచ్చేసాయి. నడుస్తాయి నడవవు అనే తర్జన భర్జన మధ్యలో నడుస్తూనే ఉన్నాయి ఇవి. చూడండి ఎంత మోసపోతూ ఉంటామో. లైక్.